అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గౌరపాలెం శ్రీ శ్రీ గంగా పరదేశమ్మ అమ్మవారి భవానీ భక్తుల ఆశ్రమం వద్ద ఉత్సవ కమిటీ అధ్యక్షుడు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఎస్టీ గ్రూప్స్ అధినేత గురుభవానీ కాండేకుల శ్రీరామ్ శ్రీను భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండియాక మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు అందులో భాగంగా తమ నివాసం వద్ద శ్రీమాన్ దుర్లపు కృష్ణ ప్రేమదాస్ సమక్షంలో ద్వారకాధీశ శ్రీకృష్ణుడికి వివిధ రకాల పువ్వులతో పుష్పాభిషేకం అలాగే ఉయ్యాల సేవ అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని పుష్పాభిషేకం ఉయ్యాల సేవ వీక్షించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు గురుభవాని ఎస్టీ గ్రూప్స్ అధినేత కాండ్రేకుల శ్రీరామ్ మాట్లాడుతూ అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ శ్రీ గంగా పరదేశమ్మ అమ్మవారి భవానీ భక్తుల ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు అందులో భాగంగా మా స్వగృహం నందు దుర్గమ్మ నవపీఠాల హారతి కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగిందని ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణుడికి ద్వారకాలో ఏ విధంగా అయితే పూజలు చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా ద్వారకాదేశ శ్రీకృష్ణుడికి వివిధ రకాల పుష్పాలతో అభిషేకం అలాగే ఉయ్యాల సేవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు అలాగే ముఖ్యంగా శ్రీకృష్ణుడికి యాభై ఆరు రకాల పిండి వంటలతో నైవేద్యం సమర్పించడం జరిగిందని తెలిపారు అలాగే శ్రీకృష్ణుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వారు వర్ధిల్లాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో సుబ్బు కె వెంకట్ బి వరా బి మహేష్ ఎం గోపి ఆది ఎం సుబ్బు యుగంధర్ కె సాంబా బి గంగాధర్ డి కుమార్ కె శంకర్రావు మరియు గంగా పరదేశమ్మ ఆశ్రమ భక్తులు తదితరులు పాల్గొన్నారు జేజే భవానీ భవానీలకు భక్తులకు ప్రజలందరికీ కూడా ముందుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షల్లోని ప్రధాన ఘట్టమైనటువంటి ఈరోజు మా మా భవాను భక్తుల ఆశ్రమం ఆధ్వర్యంలో చండీయాగ యాగ భాగంగా మా యొక్క గంగిరేవి చెట్టు వద్ద గల పీఠం వద్ద నిన్న లక్ష్మీదేవి పసుపు కొమ్ముల పూజను నిర్వహించి ఆ యొక్క పసుపు కొమ్ములను ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు మా యొక్క పీఠ వద్ద భక్తులందరికీ కూడా విరివిగా పంచడం జరిగింది తదుపరి నేను ఆధ్యాత్మిక శోభం తీసుకొచ్చే విధంగా నా యొక్క గృహం వద్ద నేను ఈ దుర్గమ్మ నవపే నవపేటల హారతి పూజ అనే కార్యక్రమం అని ఏర్పాటు జరిగింది ఆ ఏర్పాటులో భాగంగా ఉదయం పూట మరి ద్వారకాధీశ శ్రీకృష్ణుడికి మహా పుష్పాభిషేకాన్ని మరి కృష్ణ సత్సంగం వ్యవసాయ స్థాపకులు నిర్వాహకులైనటువంటి ప్రభుదాస్ గారి ద్వారా అలాగే వారి యొక్క సతీమణి వారి యొక్క బృందం వీరందరి ద్వారా కూడా మరి కడు రమ్యంగా కనులకింపుగా ఇంతవరకు మేము నిర్వహించడం జరిగింది మరి దీనికి అశేషంగా భక్తులు తరలి వచ్చారు వాళ్ళందరికీ కూడా ఆ యొక్క ద్వారకాధీశుడి శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని వాళ్ళందరూ కూడా సుఖ సంతోషంతో హైరారోగ్యంతో హాయిగా ఆనందంగా ఉండాలని ఆ ద్వారకాధీశుడు అందరినీ కూడా చల్లగా చూస్తాడు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే మనం ఆయన ఎంచుకోవడంలో చాలా లేటు చేస్తున్నాం పొరపాటు కూడా చేస్తున్నాం మనకి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు మన కనపడలేదు దేవుడు మనం చూడలేదు అనుకుంటున్నాం అది చాలా తప్పు దేవుడి కోసం మనం ఒక్క అడుగేస్తే ఆయన మన కోసం పది అడుగులు వేస్తాడు అది మనం తప్పకుండా ప్రతి ఒక్కరు గ్రహించుకోవాలి మనం అనుకుంటాం దేవుడు ఎక్కడో ఉన్నాడు మనకు కనిపించట్లేదని మనల్ని చూడడానికి ఆయన ఎంత తాపత్రయ పడుతున్నాడో అన్నది మనం గ్రహించుకోవాలి కానీ ఇక్కడ మనం చేయాల్సింది మనల్ని చూడడానికి ఆయన తాపత్రయ పడేలాగా మన వ్యవహారం ఉండాలి మన జీవన ఉండాలి మన తాలూక వ్యవహారం మన తాలూక విధి విధానాలు ఆ యొక్క శ్రీకృష్ణుని అలాగే సమస్త లోకాన్ని కూడా అబ్బులు పరిచేలాగా మన తాలూక ప్రవర్తన ఉంటే ఖచ్చితంగా శ్రీకృష్ణుడే కాదు సర్వదేవతలు కూడా ఆ గోమాత రూపంలో మనకి దర్శనం ఇస్తున్నాయి ఆ ఇస్తున్న వాటిని కూడా మనం ఇప్పటికీ కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాం దయచేసి గోమాతలను సంరక్షించండి గోమాతలకి ఎంతవరకు వీలైతే అంతవరకు సేవ చేసే ప్రయత్నం చేయండి మీరు గోమాతకి సేవ చేస్తే ఖచ్చితంగా సకల దేవతలకి సేవ చేసిన పుణ్యం మీకు దక్కుతుంది ఆ ఉద్దేశంతో నేను ఆధ్యాత్మిక వసకు అనే పుస్తకానికి కూడా ఈరోజు రాత్రి నా దుర్గమ్మ నవపేటల హారత పూజలో కూడా నేను ఆవిష్కరణ చేసి అందరికీ భక్తులకి ఉచితంగా పంచే ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం తలపెట్టాను సాయంత్రం కూడా భక్తులందరూ కూడా చాలా అశేషంగా వచ్చి నా యొక్క దుర్గమ్మ పూజని చూసి ఆనందించి మీరు అందరూ కూడా కుపాధులు కావాలని అలాగే అందరూ బాగుండాలని మరొకసారి ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను